తిరుపతికి చాలా చెడ్డ పేరు వస్తుంది. అన్నీ ఇక్కడే చెక్ చేస్తూ ఉంటారు. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా ఇక్కడే చెక్ చేస్తూ ఉంటారు. తిరుమల ఘాట్లోకి అయితే పంపించరు అనమాట. పైన కొండ మీదకి అయితే అలో లేదు, ఎందుకంటే సిలిండర్లు అన్నీ ఉంటాయి కాబట్టి అవి మాత్రమే తిరుమల ఘాట్ సెక్షన్ అయితే పంపిస్తారు. ఏదన్నా ప్రమాదం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతోనూ దర్శనానికి సర్వదర్శన టోకన్లు అయితే ఇక్కడ జారీ చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడే మీరు పార్కింగ్ చేసేసి అయితే ఆర్టీసీ బస్సుల్లో కానీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, మీకైతే ఇంతవరకు ఎక్కడా చూపించలేనటువంటి ఒక వీడియో అయితే నేను ఈరోజు అయితే మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే తిరుమల శ్రీవారి భక్తులు ప్రతినిత్యం అయితే తిరుపతికి అయితే వస్తూనే ఉంటారు స్వామివారి దర్శనానికి. అదేవిధంగా అందరికీ తెలిసినట్టు విషయం ఏమిటంటే మనకు చెక్ పాయింట్ అనేది ఒకటి మాత్రమే తెలుసు, అంటే అలిపిరి చెక్ పాయింట్ అనేది మాత్రం తెలుసు. అక్కడ అనేది చెకింగ్ అనేది ఎలా చేస్తారో కూడా చాలా మందికి అయితే తెలుస్తూనే ఉంటుంది. కాకపోతే అది ఇంతకు ముందుకు లేనప్పుడైతే ఇక్కడ చెక్ పాయింట్ ఎక్కడ ఉందంటే చాలా వరకు అయితే తెలియదు. పాత చెక్ పాయింట్ అనేది తిరుపతి నివాసులకైతే ఇంతకుముందు ఎప్పుడైతే 2020 సంవత్సరం ముందైతే వస్తూ ఉంటారో సో వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది. తిరుపతిలో పాత చెక్ పాయింట్ నన్ను అయితే కొంతమంది అయితే అడిగినారు, పాత చెక్ పాయింట్ ఒకసారి చూపించన్నా తిరుపతిలో అనేసి. సో ఆ పాత చెక్ పాయింట్ అనేది మనకు తిరుపతిలో ఎక్కడైతే ఉందనేసి ఈ వీడియోలో అయితే నేను ఫుల్గా అయితే చూపిస్తాను. సో అదేవిధంగా దీన్ని అయితే పార్ట్ వైజ్గా నేను చూపిస్తాను. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 మొత్తం తిరుమలను మొత్తం మీకు అయితే కవర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు అడిగినట్లయితే నేనైతే ఈరోజు ఒక పాత చెక్ పాయింట్, అలిపిరి పాత చెక్ పాయింట్ ఏది ఉందో దాన్ని అయితే చూపించే ముందైతే ఇంకో విషయం చెప్తాను. ప్రజెంట్ నేను ఇక్కడ ఉండేది వచ్చి మన తిరుపతిలో వచ్చి అలిపిరి దగ్గర పాత బాలాజీ బస్ స్టాండ్ అంటారు. సో ఈ బాలాజీ బస్ స్టాండ్ దగ్గర కూడా మనకు ఇక్కడ భూదేవి కాంప్లెక్స్ అని ఉంటుంది. ఆ భూదేవి కాంప్లెక్స్లోనే ఎవరైతే భక్తులైతే వస్తారో వాళ్ళు కూడా దర్శనానికి సర్వదర్శన టోకన్లు అయితే ఇక్కడ జారీ చేస్తారు. అదే కాకుండా ఈ బాలాజీ బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఇక్కడైతే మీరు చూసినట్టే చూడండి, వెహికల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్లో బస్సులన్నీ కూడా తెలుగు రాష్ట్రాలు కానీ తమిళనాడు ఇట్లా పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పార్కింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే భూదేవి కాంప్లెక్స్ కూడా దగ్గరగానే ఉంటుంది. సో సర్వదర్శన టోకన్లు అనేది కూడా ఇక్కడ ఇస్తూ ఉంటారు, దగ్గరగా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఏవైతే ఈ బస్సులన్నీ ఏవంటే ఇవి ప్రైవేట్ బస్సులు అనమాట ఇవి. సో ఇప్పుడు మీరు చూసినటువంటిది ఇవన్నీ ప్రైవేట్ బస్సులు, అంటే తమిళనాడు, మహారాష్ట్ర, టిఎస్ అంటే తెలంగాణ స్టేట్ నుంచి ఎక్కడెక్కడో వస్తాయి కదా. సో ఆ వెహికల్స్ అన్నీ ఇక్కడే పార్క్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకైతే ఘాట్ సెక్షన్ అనేది అనుభవం ఉండదు. మనకైతే చూసినట్లయితే మీరు తిరుమలలో ఏదైతే ఆర్టీసీ బస్సులు ఉన్నాయో, తిరుమల ఆర్టీసీ బస్సులు, వాళ్ళైతే ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్లు అదేవిధంగా సెలెక్ట్ చేసి వాళ్ళని డ్రైవింగ్లో ఎక్స్పీరియన్స్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి తిరుమల ఘాట్ సెక్షన్ని పంపిస్తారనమాట. సో వీళ్ళు వచ్చేటువంటి వీళ్ళ డ్రైవర్లకైతే ఘాట్ సెక్షన్ అనేది వీళ్ళకి సరిగా అవగాహన ఉండదు కాబట్టి సో ఏదన్నా ప్రమాదం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతోనో లేదంటే పైన ట్రాఫిక్ అధికంగా అయిపోతుంది అనేసి ఒక దాంతో అయితే వీళ్ళైతే ఇక్కడైతే పార్కింగ్ అనేది ఏర్పాటు చేసినారు. మీరు ఎప్పుడన్నా కానీ వచ్చినట్లయితే అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి కానీ కాకుండా మధ్యప్రదేశ్ ఇటువంటి పక్క రాష్ట్రాల నుంచి వచ్చినప్పుడైతే అంటే ఓన్ వెహికల్స్ ఏదైతే మినీ బస్సులు ఇవి ఉంటాయో ఆ బస్సులు తెచ్చిన వాళ్ళు అయితే ఈ లింక్ బస్ స్టాండ్ అంటే బాలాజీ బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఇక్కడైతే పార్కింగ్ చేసేయాలా. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడే మీరు పార్కింగ్ చేసేసి అయితే ఆర్టీసీ బస్సుల్లో కానీ లేదంటే ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో సో వాటిలో అయితే ఎక్కైతే మీరు ప్రయాణం చేయొచ్చు ఘాట్ సెక్షన్లోకి. సో ఏవైతే వీరికైతే అనుభవం అయితే ఉండదు కాబట్టి ఆ ఏది ఘాట్ సెక్షన్లో డ్రైవింగ్ చేయడం అనేది అనుభవం ఉండదు కాబట్టి ప్రమాదం ఏమైనా జరగచ్చు అనే ముందు జాగ్రత్తతోనే సో ఇక్కడైతే వెహికల్స్ అనేది పార్కింగ్ చేయబడుతుంది. ఓన్లీ ఆర్టీసీ బస్సులు ఏవైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే తిరుమల ఘాట్ సెక్షన్కి అనేది పంపిస్తారు. సో ఇక్కడ మొత్తం మీరు చూసినట్లయితే ఇవన్నీ ఈ వెహికల్స్ అనేది ఓన్లీ ప్రైవేట్ అనమాట. ప్రైవేట్ అన్నీ లింక్ బస్ స్టాండ్ ఏదైతే ఉందో బాలాజీ బస్ స్టాండ్లోనే పార్కింగ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలా, చాలామంది అయితే తిరుమల తిరుపతికి వచ్చే భక్తులు అయితే చాలామంది అంటే కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు, వాళ్ళకైతే పెద్దగా ఏ చెప్పాలి ఏ చెప్పకూడదో కూడా తెలీదు. అంటే నేను కొంతమంది గురించి చెప్తున్నాను. బస్ స్టాండ్ రైల్వే స్టేషన్లో స్టార్ట్ చేస్తారు సెల్ఫీ స్టిక్ ఒకటి ఎత్తుకొని, ఆడ స్టార్ట్ చేసినారంటే కొండ మీద దిగేదాకా అది బాగుంది ఇది బాగుంది ఇది ఇక్కడ అది ఇక్కడ అని చెప్పడం. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఒకటి దాని మీద మీకు పూర్తి అవగాహన కూడా ఉండదు. అంటే నేను కొంతమంది గురించి చెప్తున్నాను, అందరి గురించి కాదు. ఎవరికైతే అవగాహన ఉండదో వాళ్ళు ఏమంటే ఈ తప్పుడు ప్రచారాలు అంటే ఇది ఇక్కడ బాగుంటుంది అక్కడ బాగుంటుంది అని చెప్తా ఉంటారు. అసలు కొన్ని ఫుడ్ విషయాలకు వస్తే తిరుపతిలో కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి, అక్కడ మేము స్థానికంగా ఉండేవాళ్ళు అసలు మేమే అక్కడ వెళ్ళి తినము. అలాంటిది మీరు వచ్చి దాన్ని వైరల్ చేయడం వల్ల ఏమవుతుందంటే రేట్లు దుమ్ము లేసిపోతున్నాయి. ఇప్పుడు తెలిస్తేనే చెప్పండి దాని గురించి, లేదంటే మీరు చెప్పడం అసత్య ప్రచారం వల్ల ఏమవుతుందంటే ఇది స్వామివారి పుణ్యక్షేత్రం. ఈ స్వామివారి పుణ్యక్షేత్రంలో మీరు వచ్చి ఏదంటే అది చెప్పడం వల్ల తిరుపతికి చాలా చెడ్డ పేరు వస్తుంది. మేము యూట్యూబ్లో చూసి వచ్చినామన్నా ఇక్కడ చూసినాము, ఇక్కడ ఆ ఫుడ్ బాగుందన్నారు, కానీ ఇక్కడ వస్తే బాగలేదు. సో అందుకే ఫ్రెండ్స్ నేనైతే మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్దామనేసి నేనైతే ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. బాలాజీ బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఇక్కడైతే ప్రైవేట్ వెహికల్స్ అన్ని ఇక్కడే పెట్టేస్తారు. ఈ ప్రైవేట్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళు స్వామివారి దర్శనం అనంతరము లేదంటే దర్శనం లేట్ అవుతుంది, టికెట్లు అసలు దొరకపోతే అంటే ఈ రోజు లేకపోతే టికెట్లు రేపు దొరుకుతాయి అన్న వాళ్ళు అయితే ఇక్కడ బస్సు చేయాలి కదా. సో వీళ్ళు బస్సు చేయడానికంటే రాజస్థాను ఇట్లా నార్త్ ఇండియన్స్ నుంచి వచ్చే వాళ్ళు అయితే ఏం చేస్తారంటే వీళ్ళు వంట సామాగ్రి అంతా తెచ్చుకుంటారు. సో ఈ వంట సామాగ్రి అంతా తిరుమల ఘాట్లోకి అయితే పంపించరనమాట. పైన కొండ మీదకి అయితే అలో లేదు, ఎందుకంటే సిలిండర్లు అన్నీ ఉంటాయి కాబట్టి. సో గ్యాస్లు అయితే పైకి పంపించరు కాబట్టి ఇక్కడే ఈ బాలాజీ బస్ స్టాండ్ పార్కింగ్ ఏదైతే ఉందో ప్రైవేట్ బస్సులకి వీళ్ళు పార్కింగ్ చేసుకునే వసతితో పాటు సో ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే వంటలు చేసుకొని తినడానికి కూడా చూడండి వీళ్ళైతే ఇక్కడ గ్యాస్ పెట్టుకున్నారు, ఇక్కడైతే వంటలు కూడా చేసుకుంటా ఉంటారు. సో ఇక్కడైతే వీళ్ళు వంటలు చేసుకొని కూడా ఇక్కడే తింటారు. ఎందుకంటే వీళ్ళకి దర్శనం అనేది లేట్ అయినా లేదంటే దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఇక్కడే వంటలు చేసుకొని అయితే తింటా ఉంటారు. సో బయట నుంచి ఏ ఊరికా మీదా?
ఆంధ్రానా? ఎక్కడ? కాకినాడ నుంచా? ఏ బస్సులోనే వచ్చినారా? ఈ బస్సులో వచ్చినారా? ఎన్ని రోజులు టూరు? 10 రోజులు టూరా? దర్శనం అయిపోయిందా? అయిపోయిందా? దర్శనం దిగిపోతున్నారు. ఎన్ని రోజులు ఉన్నారు ఇక్కడ?
నిన్నే.
నిన్నటి నుంచి ఈడే వండుకొని తింటున్నారు. సో అదనమాట. వీళ్ళైతే కాకినాడ ఆంధ్ర వాళ్ళే. సో లాంగ్ టూర్ ఎవరైతే వచ్చినారో వాళ్ళైతే ఇక్కడే వండుకొని అయితే తింటారు. వాళ్ళకి వసతి కల్పించడానికి అయితే ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి. కాకపోతే బస్సులో వచ్చినారు కాబట్టి ఒక 30 మందితో పాటు వచ్చినారు. ఇక్కడే వండుకొని అయితే తినడానికి అనుకూలంగా. సో మనకు బాలాజీ బస్ స్టాండ్, తిరుపతిలో ఏదైతే బాలాజీ బస్ స్టాండ్ ఉందో సో ఇక్కడే మనకు పార్కింగ్ తో పాటు. సో ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు నేను పాత లింక్ బస్ స్టాండ్ దగ్గర, అంటే పాత బాలాజీ బస్ స్టాండ్ దగ్గర చెక్ పాయింట్, పాత చెక్ పాయింట్ ఏదైతే ఉందో సో దాన్ని కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే పాత చెక్ పాయింట్. అంటే ఏదైతే మన కొత్త చెక్ పాయింట్ అనేది ఇక్కడ అలిపిరి దగ్గర కొత్త చెక్ పాయింట్ ఉందో అది కట్టక ముందైతే సో తిరుమలకి వచ్చే భక్తులు రద్దీ ఎక్కువగా అయిపోయినారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే చెకింగ్ కూడా చాలా ఇబ్బందిగా అవుతుందని చెప్పేసి ఇప్పుడు ఆడ మార్చారు. అంతకుముందు అయితే ఉన్నటువంటి ఓల్డ్ చెక్ పాయింట్ ఇదే. చూడండి, ఇక్కడ మీరు చూపిస్తున్నారు కదా, ఇక్కడైతే ఓల్డ్ చెక్ పాయింట్. ముందైతే తాటాకులు కీతులతో ఒక పెద్ద షెడ్ లాగేసేసి ఇక్కడ నుంచి అన్ని వెహికల్స్ పంపించేవాళ్ళు, చెకింగ్ కూడా ఇక్కడే చేసేవాళ్ళు. ప్రెసెంట్ ఇప్పుడు కూడా చెకింగ్ చేస్తున్నారు. కాకపోతే ఎలాంటివి చేస్తున్నారంటే ఇక్కడ తిరుమలకి ఏవైతే అంటే ఇంజనీరింగ్ సంబంధించి, ఇంజనీరింగ్ అంటే మీరు గుల్లా కానీ రాళ్ళు కానీ ఇట్లా వెహికల్స్ లో వస్తుంటాయి కదా, పెద్ద పెద్ద లారీలు. చూడండి, ఇక్కడ చూపించినట్టయితే ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ పాల క్యాన్లు కానీ చూడండి, ఈ పాలు ఈ లారీలో వచ్చేటివి ఏవైతే ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయో ఆ ట్రాన్స్పోర్ట్లన్నీ ఇక్కడే చెకింగ్ చేస్తారనమాట. ఇప్పుడు మీకు ఎక్కడైనా ఘాట్ సెక్షన్ ఏదైనా వర్క్ జరగాలంటే, అంటే ఇసుక గుల్ల ఇటువంటి ఏదైనా వర్క్ జరగాలంటే వాటిని అన్నిటి కూడా ఇక్కడే చెకింగ్ చేసి సో కొండ మీదకి అయితే పంపిస్తారు. మీరు చూపిస్తున్నటువంటి కొత్తదైతే చెక్ పాయింట్ అనేది కొత్త దాంట్లో కేవలం మనుషులు మాత్రం చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వెహికల్స్ లో కూడా అక్కడ కూడా చెక్ చేస్తారు. కాకపోతే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో కొండ మీద ఏదైనా మరమ్మతులు చేయాలంటే దాన్ని మరమ్మతుల కోసం వాడేటువంటి గుల్ల, ఇసుక, రాయి, సిమెంటు ఇటువంటి బస్తాలు ఏవైతే వస్తాయో అవన్నీ ఇక్కడే చెక్ చేస్తూ ఉంటారు. సో ప్రెసెంట్ ఇప్పుడు కూడా ఇక్కడే చెక్ చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు కూడా ఇక్కడే చెకింగ్ అనేది ఉంటుంది. సో ఇటు పక్క చూడండి, పాల క్యాన్లు ఇవన్నీ కూడా ఇక్కడ ట్రాన్స్పోర్ట్లు అన్ని ఇక్కడే ఉన్నాయి. ఈ పక్క చూసినట్టే ఈ రోడ్డే ఇదే చెకింగ్ పాయింట్ అన్నమాట. పాత చెక్ పాయింట్ ఏదైతే ఉన్నదో ఆ పాత చెక్ పాయింట్ ఇదే. ఇక్కడే అప్పుడైతే మనకైతే ఆ కొత్త చెక్ పాయింట్ ఏదైతే ఏర్పడక ముందు ఉందో అప్పుడు పాత చెక్ పాయింట్ అనేది ఇక్కడే. సో ఇక్కడైతే మనకు చెకింగ్ కూడా చేస్తా ఉన్నారు. సో ఇక్కడే భక్తులు కూడా, యాత్రికులు కూడా ఎక్కువ వస్తూ ఉంటారు. సో మా బాలాజీ బస్ స్టాండ్ నుంచి వెహికల్స్ కూడా ఇక్కడ నుంచే పోతా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదే మొత్తానికైతే వీడియో. సో నెక్స్ట్ పార్ట్ 2లో అయితే మనము చెక్ పాయింట్, కొత్త చెక్ పాయింట్ ఏదైతే ఉందో పార్ట్ 2లో చూద్దాము. అంతవరకు సీ you later.